తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. మీరు చూస్తున్నది సుమన్ టీవీ నెట్వర్క్. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ గుండెపూడి SudheerSharma గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, కొంతమంది అన్యాయంగా జైలుకు వెళ్ళి శిక్ష అనుభవిస్తూ ఉంటారు, అలాగే అవమానాలు ఎదుర్కొంటూ ఉంటారు, కోర్టులు అంటూ తిరుగుతూ ఉంటారు, కేసులు అంటూ. ఇలాంటి వాళ్ళందరికీ ఏంటంటే రామాయణంలో యుద్ధకాండలో నూట పదిహేడవ సర్గ చదివితే ఉపశమనంగా ఉంటుంది అంటూ ఉంటారు. అసలు అది ఎలా చదవాలి, వీటన్నిటి గురించి తెలుసుకోవాలందండి.
రామో విగ్రహాన్ ధర్మ అని శాస్త్రం. ధర్మం ఎలా ఉంటుందంటే రాముడిలాగా ఉంటుంది అంతే, వేరే వేరే రూపం లేదు. అంత ధర్మాత్ముడు రాముడు. రాముడు చేసింది కూడా ధర్మయుద్ధమే కదా, అధర్మ యుద్ధం కాదు. ఎవరో రాజ్యాల కోసమనో దేనికోసమో చేయలేదు ఆయన. ఆయన భార్యని అపహరించుకుపోయినటువంటి రావణాసురుడి మీద చేసినటువంటి ఒక ధర్మ యుద్ధం అది. రాముడు చేసింది ధర్మయుద్ధం అని చెప్పడానికి ప్రకృతి కూడా సహకరించిందని చెప్పవచ్చు. అనేక రకాల కథలు వింటూ ఉంటాం. వాటిలో ముఖ్యంగా కపివరులు, కపీశ్వరులు, వానరులు కదా. అది ప్రకృతిలోంచి వచ్చినటువంటి వాళ్ళే వానరులు. వాళ్ళు కూడా సహాయం చేశారంటే ప్రకృతి కూడా ఒప్పుకున్నట్టేగా ఇది ధర్మయుద్ధం అని, అవునా? అలాగే ఇంకో కథ కూడా వింటూ ఉంటాం, ఉడతా భక్తి, అవునా? ఉడత కూడా రాముడికి సహాయం చేస్తూ ఉంటే రాముడు ఉడతని తీసుకొని ఇలా తను మూడు వేళ్లతో ఇలా అని నీ జాతి మొత్తానికి వరాన్ని ఇచ్చాడు. ఆ ఉడత జాతి మొత్తానికి వరాన్ని ఇచ్చాడు ఆయన. అంటే అది కూడా ప్రకృతే కదా, ఆయన చేసిన ధర్మయుద్ధమే కదా. ఇక్కడ అన్యాయపరమైనటువంటి యుద్ధాలు చేసేటప్పుడు ఏ భగవంతుడు కూడా, ఏ శక్తి కూడా మనకి అనుకూలత ఇవ్వదు. ఇప్పుడు నేను తప్పు చేసి ఎదుటి వాళ్ళు శిక్షించాలి అంటే అది కరెక్ట్ కాదు కదా. కానీ కొంతమంది ఇక్కడ ముఖ్యంగా నాన్న ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకి సంబంధం లేనటువంటి వాటిల్లో ఇరుక్కుపోయేవాళ్ళు చాలామంది. దాంట్లో ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు కూడా నాన్న, డబ్బులు నా బోటి వాడే వరకు నాకు తెలిసిన స్నేహితుడికి నేను ఇస్తాలే, మావాడే నేను ఇప్పిస్తాలే అని చెప్పేసి అడ్డుండి ఇప్పిస్తూ ఉంటాడు. చెక్కు ప్రామిసరీ నోట్లు విడివిస్తాడు, వాడు తీసుకొని వెళ్ళిపోతాడు. వాడు మంచిగా ప్రశాంతంగా ఉంటాడు. వీడు అప్పిచ్చిన వాడు ఏం చేస్తాడు, వీడి మీద కేసేస్తాడు. వీడు వెళ్ళి జైల్లో కూర్చోవాల్సిన పరిస్థితి, అవునా కదా? అలానే నిజంగా అంటే ఈ వాహనాలు కావచ్చు, ఇవన్నీ కూడాను దొంగలు ఎవడో దొంగతనం చేస్తాడు, ఎవరికో అమ్ముతాడు. ఈ బండి ఎక్కడో పోలీసులు పట్టుకుంటారు, ఈ ఎవరి దగ్గర అయితే ఉందో వాడే దొంగ అనుకుని చెప్పి వాడిని తీసుకెళ్ళి జైల్లో పడేస్తాడు. అంటే మనకు సంబంధం లేని విషయాలన్నీ కూడా వీళ్ళ మీద ఎవరికి మీదకైతే వస్తూ ఉంటాయో అలాంటి వాళ్ళకి, అలాగే ఎదుటివాడు శత్రువు అనుకునేటువంటి భావన మనకు కాదు, భగవంతుడు కలగాలి. వీడికి వీడు శత్రువు, వీడు తప్పు చేశాడు కాబట్టి వీడిని ఓడించడం తప్పు కాదు, వీడిని గెలిపించడం చాలా అనితర సాధ్యం, తప్పనిసరి కావాలి అని చెప్పి పరిస్థితి ఏదైతే ఉందో అలాంటి పరిస్థితి భగవంతుడికి సంకల్పం జరగాలి. ఆ భగవంతుడికి సంకల్పం జరగాలంటే భగవంతుడికి మనం దగ్గర అవ్వాలి, దానికి మనం సంకల్పం చేయాలి. ఒక మాట చెప్పాలి, మీరు అడిగినట్టుగా యుద్ధకాండ ఏదైతే ఉందో నాన్న చాలా పవిత్రంగా ఉంటుంది. దాంట్లో సుందరకాండ అనేటువంటి విషయంలో కూడా ఇట్లాంటివి చాలా ఉన్నాయి నాన్న. సుందరకాండ, రామాయణం, రాముడు నడిచినటువంటి ఒక దారి, రామ అయనం, అయనము అంటే దారి, రాముడు నడిచినటువంటి ఒక దారి కదా. దీంట్లో సుందరకాండలో తీసుకుంటే కూడా సుందరకాండలో కూడా వివాహానికి కావడానికి, శత్రుబాధలు తొలగిపోవడానికి, గ్రహ బాధలు తొలగిపోవడానికి, హెల్త్ ఆరోగ్యం బాగుండడానికి కూడా చాలా సర్గలు ఉన్నాయి. అరవై నాలుగు సర్గల్లో చాలా మంచి సర్గలు ఉన్నాయి వాటిల్లో. అసలు సుందరకాండ అసలు రామాయణంలో ఒక దివ్యమైనటువంటి ఒక వరంగా చెప్పుకోవచ్చు మనకు ఆంజనేయ స్వామి వారి ఇచ్చినటువంటి ఒక వరం. అసలు సుందరకాండను కూడా ఎందుకు సుందరకాండ అన్నారు అనేది చాలా మందికి అనుమానంగా ఉంటుంది. ఇక్కడ సుందరో సుందరో సీత, సీతాదేవి చాలా సుందరంగా ఉంది కాబట్టి సుందరకాండ అనొచ్చుట. సుందరో సుందరో కపి, ఆంజనేయ స్వామి వారు చాలా సుందరంగా ఉన్నారు కాబట్టి సుందరకాండ అనొచ్చుట. సుందరో సుందరో వనః, అశోకవనం కూడా చాలా సుందరంగా ఉంది కాబట్టి ఆ సుందర ఆ కాండని సుందరకాండ అని పిలవచ్చుట. ఒక ఆయన అడిగారు, నాన్న సుందరకాండ లంకలో జరిగింది కదా, వాల్మీకి ఎలా రాశాడు ఇక్కడ కూర్చొని అని అడిగాడు. అది ఎవరికైనా వచ్చే డౌటే చాలా వరకు, అవునా? రామాయణం రాసిందేమో ఇక్కడ, ఆ సుందరకాండ జరిగిందేమో లంకలో, ఎలా రాశాడు అంటే నిజంగా ఒక చోట నాకు సమాధానం దొరికింది నాన్న. వాల్మీకి మనస్సు వెళ్ళి అక్కడ చూసింది, అక్కడ ఏం జరిగిందో మొత్తం చూసి అది ఈయన లిఖితపూర్వకంగా సుందరకాండ రాశారు. అలాగే అయోధ్యలో ఉండేటువంటి యుద్ధకాండ ఏదైతే ఉందో ప్రతి సర్గా చాలా పవిత్రమైనటువంటిదే, చాలా శక్తివంతమైనటువంటిది కూడా. రామ అనేటువంటి శబ్దమే అతి పవిత్రమైనటువంటి శబ్దం, శక్తివంతమైనటువంటి శబ్దం. రం అంటే అగ్నితత్వం, మా అంటే పృథ్వీతత్వం. రమ్ అన్నప్పుడు, రా అన్నప్పుడు లోపల నుంచి వచ్చేటువంటి రా అన్నప్పుడు చూడండి ఇక్కడ ఒక చిన్న ఒక వైబ్రేషన్ వస్తూ ఉంటుంది మన గొంతులో కదా. ఈ లోపల ఉండేటువంటి దేహపరంగా మానసికంగా చేసినటువంటి పాపాలన్నీ కూడా ఆ రమ్ అనేటువంటి అగ్నిలో కాలిపోతాయిట. మమ్ అంటే పుణ్యం, మా అన్నప్పుడు లోపలికి వస్తుంది.
మనకి. రామ పాపం పోతుంది, పుణ్యం లోపలికి వస్తుంది. అలాగే మనకి యా రా లావా చూసుకోండి, దాంట్లో రా రెండవది యా రా లావల్లో, పా పా బా భ మ మ ఐదవది, రెండు ఇంటూ ఐదు పది కదా రామ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకం అందరం చదువుతూ ఉంటాం. ఈ ఒక్క శ్లోకం చదివితే చాలు, రెండు ఇంటూ ఐదు వంద, వంద ఇంటూ ఐదు ఐదు వందలు, ఐదు వందలు ఇంటూ రెండు వెయ్యి, సహస్రనామం చేసినటువంటి ఫలితం కలుగుతుందని చెప్తారు.
అందుకే విష్ణు సహస్రనామాలు చదవకపోయినా శ్రీరామ రామ రామేతి చదివితే చాలు అంటారు.
చదివితే చాలని చెప్తుంటారు.
ఆహా!
ఎందుకంటే అంత అర్థం ఉంది రామనామంలో.
ఓ
ఓం నమో నారాయణాయలో రా తీసుకుంటే, రా తీసేస్తే దానికి అర్థం లేదు. ఓం నమో నారాయణాయ రా అర్థం లేదు, అవునా? రా తీసేస్తే. ఓం నమ శివాయలో మా తీసేస్తే అర్థం లేదు. రెండు కలపండి, రా మా. హరిహరుల సంపూర్ణమైనటువంటి ఏకమైనటువంటి తత్వం, లక్షణం, శక్తి, ధర్మం రాముడే, ఇక వేరే లేదు. ఆయన చేసినటువంటి యుద్ధకాండలో ఉండేటువంటి మీరు చెప్పినట్టు పదిహేడవ సర్గం సర్గ ఏదైతే ఉందో అది పారాయణ చేస్తే ధర్మయుద్ధం చేసే ప్రతి ఒక్కరికి జయం కలుగుతుంది నాన్న. దాంట్లో అనుమానం, ఇప్పుడు కోర్టులో వ్యవహారం ఉంది, ఏదన్నా వాయిదాలు ఉన్నాయి, లాయర్ని నమ్ముకోవాలి, జడ్జిని నమ్ముకోవాలి, అలానే భగవంతుడిని కూడా నమ్ముకోవాల్సిన పరిస్థితులు వస్తే తప్పనిసరిగా యుద్ధకాండలో పదిహేడవ సర్గ పారాయణ చేసినటువంటి దాంట్లో నాన్న ఇంకొక శక్తి కూడా ఉంది. ఈ యుద్ధకాండలో మేఘనాథుడు రావణుడి మీద యుద్ధానికి వస్తూ ఉంటాడు. వచ్చే సమయంలో మేఘనాథుడు పాతాళ లోకంలో ఒక యాగాన్ని చేస్తూ ఉంటాడట యుద్ధానికి జయం కలగడం కోసం. ఆ సమయంలో రాముడు తెలుసుకుంటాడు లోపల జరుగుతున్నటువంటి యాగం ఏంటి అని. ఆ యాగం పూర్తి చేస్తే మేఘనాథుని సంహరించడం అలవిగాని పని. అప్పుడు ఆంజనేయ స్వామి వారిని పాతాళ లోకానికి పంపించి యాగాన్ని మొత్తాన్ని ధ్వంసం చేశారమంటాడు రాముల వారు. ఈ ఆంజనేయ స్వామి వారు వెళ్ళి యాగాన్ని ధ్వంసం చేస్తారు. ఆ తర్వాత మేఘనాథుడు యుద్ధానికి ఆసన్నమై, సమయం ఆసన్నమై యుద్ధానికి రావడం, మరణం మొదలు జరుగుతుంది. ఆ సమయంలో మేఘనాథుడు చేసేటువంటి యాగం కూడా ప్రత్యంగిరా యాగం అంటారు. ప్రత్యంగిర అంటే ప్రతిపక్ష భయకరి, ప్రత్యక్ష శుభకరి. మనకి శుభాన్ని శత్రువుకి భయాన్ని కలుగు చేసేటువంటి శక్తి అని అర్థం అమ్మవారి పేరు. చాలా అతి భయంకరమైన భీతికరమైనటువంటి శక్తి అమ్మవారు. అమ్మవారు కూడాను శతసహస్ర సింహవదనే జ్వల జ్వల జ్వాలాజిహ్వే లక్ష సింహముఖాలతో అమ్మవారి ఆవిర్భావం జరిగిందిట. శతము అంటే వంద, సహస్రం అంటే వెయ్యి, శత సహస్రం అంటే లక్ష. లక్ష సింహముఖాలంటే ఒకసారి ఊహించగలుగుతాము మనం ఏమన్నా? ఊహాతీత రూపం. అలానే జ్వల జ్వల జ్వాలా జిహ్వే, జిహ్వము అంటే నాలుక, నాలుక మీద మంటతో లక్ష సింహముఖాలతో అమ్మవారు ఆవిర్భావం జరిగింది ఆ సృష్టి మొదట్లో. అలాంటి అమ్మవారి యాగాన్ని చేస్తుంటే యాగాన్ని ధ్వంసం చేస్తే వచ్చారు. అక్కడ చూడండి, అది అధర్మం కాబట్టి యాగం ధ్వంసం చేయడానికి ఆంజనేయ స్వామి వారు అక్కడికి వెళ్ళారు, యాగాన్ని ధ్వంసం చేశారు, మేఘనాథుడి సంహరణ జరిగింది.
అవునా? అంటే అక్కడ కూడా దేవత ఏం చేసింది? ఎక్కడ ధర్మం ఉందో అటువైపే నిలుచుంది. కాబట్టి యుద్ధకాండ చేయడం ద్వారా ప్రత్యంగిర అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం. ప్రత్యంగిర అమ్మవారు రాముడు మన పక్కన ఉంటే రామ ప్రత్యంగిర అని చెప్పి ఒక విధానం కూడా ఉంది నాన్న, ఉపాసన విధానం కూడా. ఈ ఇద్దరు మన పక్కన ఉంటే సింపుల్గా ఒక మాట చెప్తారు నాన్న, ప్రత్యంగిర చేసేవాడి పంచన ఉండకూడదు అని చెప్తారు. ఒకటే మాట. ఆ ఉపాసన చేసేవాడి నోటితో ఏదంటే జరుగుతుందని భయం. పొరపాటున వాడిని ఏమైనా తిట్టామనుకోండి, వాడు మనల్ని తిడితే, అందుకని అంత భయంకరమైనటువంటి శక్తి కూడా మనల్ని అనుగ్రహించడంలో ఈ యొక్క యుద్ధకాండలో ఉన్నటువంటి పదిహేడవ సర్గలో ఉంటుంది. కాబట్టి అది ఆ సర్గ పారాయణ చేస్తే పారాయణ కూడా ఎలా చేయాలి, ముఖ్యంగా చెప్పాలంటే రామనామాన్ని ఎప్పుడూ వీడకూడదు. రామనామం ఎక్కడ ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి. ఎక్కడ రామనామం వినపడుతుందో అక్కడ ఆంజనేయ స్వామి వారు కృతమస్తుడై ఉంటాడట, నమస్కారం చేసుకొని ఉంటాడట. ఆయన పక్కన ఉంటే ఇంకా అపజయం ఎక్కడ ఉంటుంది మనకి? అవునా? అసలు మనం చాలా వరకు చూడండి, రాముడు శివాలయాలు ప్రతిష్ఠ చేయడం చూసాం, అనేక మంది దేవతలు ప్రతిష్ఠ చేయడం చేసాం చూసాం. శివుడు ఎక్కడ కూడా ప్రతిష్ఠ చేయలే. అలాంటి శివుడు కూడా కాశీలో చనిపోయేటువంటి ప్రతి జీవి చెవిలో చివరి క్షణాలలో శ్రీరామ రామ రామేతి శ్లోకాన్ని ఆయన వచ్చి ఆయనే వినిపిస్తారు శివుడు కాశీలో. అందుకని కాశీలో చనిపోయినటువంటి ప్రతి జీవికి కుడి చెవి ఇలా పైకి రిక్కించుకొని ఉంటుంది. మనిషి అయినా కుక్కైనా నక్కైనా ఏదైనా సరే సాక్షాత్ పరమేశ్వరుడే వచ్చి రామతారక మంత్రాన్ని ఉపదేశిస్తున్నాడు. కాబట్టి కాశ్యాంత్ మరణాన్ముక్తి అంటారు. కాశీలో చనిపోతే మరలా జన్మ లేదు, ముక్తి కలుగుతుందని చెప్పి చెప్పడానికి కూడా కారణం అదే. అంటే రామనామం అనేది ఎంత గొప్పది కదా. కాబట్టి చేయండి, తప్పనిసరిగా జయం కలుగుతుంది. శుద్ధిగా అంతఃకరణ శుద్ధితో మనస్సు శుద్ధిగా ఉండాలి. ముఖ్యంగా దేహంతో పాటు మనస్సు కూడా శుద్ధిగా ఉండి యుద్ధకాండాన్ని పారాయణ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా జయం కలగాలని శ్రీరామ జయం.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
శ్రీరామ రామ రామ.